सात तारीख, चार तारीख।
స్కాలర్షిప్లు తీసుకోలేక, చదవలేక, వాస్తవం చెప్పాలంటే మీరు చదువుతున్న కాలేజీలో మీరు చదువు చెప్తున్న సార్లకు బిన్న జీతాలు వస్తాయి. ఈరోజు telangana రాష్ట్రం కోసం పోరాడి telangana రాష్ట్రాన్ని సాధించుకున్నాక మనకు మిగిలింది ఏమంటే అప్పులు మిగిలినాయి, తిప్పలు మిగిలింది, ఉద్యోగాలు లేవు, చదువుకున్న చదువుకు తగిన ప్రతిఫలం లేదు. పోనీ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఏం జరిగింది? telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయని చెప్పేసి ఈరోజు రేవంత్ సర్కార్ చెప్తా ఉన్నాడు. రేవంత్ సర్కార్ ఏడు కోట్ల అప్పులు ఎవరి కోసం చేసింది? కేసీఆర్ నీ కోసం చేసిందా, నా కోసం చేసిందా? ఆ అప్పుల దక్కించి కనీసం మనకు ఒక రూపాయి ఇచ్చిందా? ఒక్క రూపాయి. పోనీ ఒక ఐదు వందలు మన కోసం ఖర్చు పెట్టినా? ఈరోజు దాదాపుగా పెండింగ్ లో ఉన్న ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు మనకు రావాల్సినవి. అందులోనే మన సార్లకు రావాల్సిన జీతాలు, మన క్లాసుల చాప్లీస్ కు రావాల్సిన పైసలు, ఇవన్నీ రాకనే ఈరోజు డెబ్బై రెండు గంటలు రెండు మూడు నాలుగో తారీఖుల కాలేజ్కి బంధును పీడిఎస్ ఆధ్వర్యంలో బంధుకు పిలుపునివ్వడం జరిగింది. దయచేసి ఈ బంధుకు మీరు అందరూ అర్థం చేసుకొని ఈ బంధుకు సహకరించాల్సిందిగా మీకు కోరుతా ఉన్నాం. ఈ మూడు రోజులు మీరు వచ్చినా కాలేజీని బైకాట్ చేయడం జరుగుతుంది కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో కాలేజీకి రాకుండా మీరు ఇప్పుడు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఎందుకు మధ్యాహ్నం వచ్చినామంటే ఏం చెప్తారు? PDSU వాళ్ళు వచ్చి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు ఇయ్యకనే కాలేజీలను బంద్ చేసింది కనుక మేము వచ్చినామని చెప్పేసి మీ ఇళ్ళలో మీ తల్లిదండ్రులకు చెప్పాలి. చెప్తేనే వాళ్ళకి విషయం అర్థమవుతుంది. అందుకని సరే మిత్రులు ఇస్మాలు మనోళ్ళు ఇది నాకు హిందీ అంత రాదు కనుక మా తమ్ముడు ఇస్మాలు రెండు మాటలు చెప్పు.
स्कालरशिप पेंडिंग रहने की वजह से आज से लेकर तीन दिन तक कॉलेज बंद है। PDSU की तरफ से बंद है, इसलिए तीन दिन तक कोई आने की जरूरत नहीं। आए भी तो तुम्हारे भेजा देते।
కనుక మీరు అందరూ వచ్చి గేట్ ముందుకు వస్తే ఒక ఫోటో దిగుదాం. జిందాబాద్ PDSU. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే
మహేష్. अरे आवाज कर रहे। మహేష్, మహేష్.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.